పరోపకారమే పరమ సుఖం. మనిషి అన్నాడు కష్టజీవి. శారీరకమైనదైనా లేక బుద్ధితో చేసేదైనా కష్టం చేస్తూ కాలం గడపడం మనిషికి దేవుడు కల్పించిన సహజ ప్రకృతి. అంటే మనిషి కష్టం ఉన్న చోట సహజంగానే స్వార్థం ఉంటుంది. తాను కష్టపడి ఆర్జించిన సొమ్ము తన వాళ్ళకు మాత్రమే చెందాలన్న ఆలోచన విపరీతంగా అనిపించుకోదు. కనుకనే కుటుంబం అనే వ్యవస్థలో వ్యక్తులు కష్టపడి సంపాదించి కూడబెట్టడం జరుగుతుంది. అనేక కనుక కుటుంబం అనే వ్యవస్థలో వ్యక్తులు కష్టపడి కూడబెడుతుంటారు. అలా కూడబెట్టిన సంపద సుఖించేది తన వాళ్ళ అన్న భావన కష్టం చేసే వ్యక్తి చిత్తానికి ఆనందాన్ని, ఊరటని కలిగిస్తుంది అన్నమాట. అంటే మనిషి కష్టజీవి, శారీరకం ఏదైనా బుద్ధితో చేసినా అది కష్టమే. కష్టం ఉన్న చోట సహజంగానే స్వార్థం ఉంటుంది అన్నమాట. తను కష్టపడి సంపాదించిందని తన వాళ్ళు సుఖ తన వాళ్ళకు ఉపయోగపడుతుందని అనుకుని భావిస్తూ ఆడ ఆనందం పొందుతున్నాడు అనమాట. చిత్తానికి ఆనందం పొందుతున్నాడు. ఇప్పుడు కష్టపడి సంపాదించిన సంపద నిరుపయోగం చేయడం, నేలమాళిగల పాలు చేయడం సరైన పని కాదని, అలా చేయడం వలన చిత్తము ఎప్పటికైనా అశాంతి పాలవుతుందే తప్ప స్వాంత స్వాంతం చేకూరదని ఆధ్యాత్మిక దృక్పథం ఉపదేశిస్తున్నమాట. కొన్ని శతాబ్దాలుగా ఆధ్యాత్మిక దృక్పథం మనిషి ఆలోచనలో మెదులుతూ వస్తున్న దాన్ని మనిషి ఎంత సంపాదించినప్పటికీ సంపాదన అతను ఉపయోగపడేది మాత్రం అతడు ఎంత తింటాడో అంతే మాత్రమే అనే అర్థంలో తెలుగునాట స్థిరపడిపోయిన సామెతలుగా నిలుస్తున్నాయి. అంటే ఎంత సంపాదించాడో అంత ఉపయోగం, ఎంత తింటాడో అంత మాత్రమే అతనికి ఉపయోగపడుతుంది అన్న సామెత ఉంది కదా. ఈ సామెతలో వినసొంపైన సామెత ఆలంబనంగా చేసుకుంటే మనం ఏంటంటే మనం పద్యంగా చెప్తున్నాం అనమాట. యవ్వనం సుఖం శాశ్వతం అన్న భ్రమ మనసును ఆవహించగానే ఎన్నెన్నో పా పాటలు పడి డబ్బు వస్తువులు గడిచి కూడబెడతాం. అయితే ఎవడు ఎంత సంపాదించినా అందులో అతనికి ఉపయోగపడేది ఎంత అని ప్రశ్న వేసుకుంటే తాను ఆ పూటకు తిన్నంత అది ఎలాగైతే సమాధానం వస్తుందో అలాగే ఎవడు ఎంత మహాత్ముడైనా వీరుడైనా సూర్యుడైనా చివరికి చేరేది ఎక్కడికి అనే ప్రశ్నకి సమాధానం శ్మశానమే. ఖచ్చితంగా ఇదే వస్తుంది. కనుక ఎంత గడించినా కూటికి, ఎంత వాడినా కాటికి అనే సామెత మనలో వచ్చిందనమాట. వాస్తవాన్ని నిర్లిప్తం చేసే మన పూర్వీకులు ఈ సామెత ద్వారా కూడబెట్టడంలో ఉన్న విజ్ఞతను పాటించి కొంతలో కొంతైన సంపదను తోటివాడికి అవసరానికి ఉపయోగపడేలా చేసి సుఖపడమని హితవు పలికారు. అందుకని పరోపకారమే పరమ సుఖంగా మనం భావించాలన్నమాట. ఎంత సంపాదించినా మనం తిన్నదే మనకు ఉపయోగం. మనం ఎంత సంపాదించినా లాస్ట్ చేరేది శ్మశానానికే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.